Welcome to Mathrukatv, నేను సుమన్. ఈ మధ్యకాలంలో ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని చలపాక గ్రామ సమీపంలో ఎన్కౌంటర్ జరిగి ఏడుగురు మావోయిస్టులు మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందులో దానికి సంబంధించి ప్రత్యేకంగా నా పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళి చూసినటువంటి అమరవీరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర నాయకురాలు శాంతక్క మనకు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు శాంతక్కను అడిగి ఆ మావోయిస్టులు జరిగినటువంటి ఎన్కౌంటర్ గురించి పూర్తి వివరాలు అడిగే ప్రయత్నం తెలుసుకో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అక్క.
నమస్తే, నా పేరు శాంతక్క, అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షురాలిని. ఇప్పుడు ఛానల్ మిత్రులకు ABMS ఉద్యమ వందనాలు తెలుపుతుంది. నిన్న నేను మొన్న ఆదివారం ఆరు గంటల వరకే బూటకు బూటకం ఎన్కౌంటర్లు ఏడుగురు మావోయిస్టుల మీద జరిగింది. ఆ ఎన్కౌంటర్ వాళ్లను ఎక్కడనో విషం పెట్టి చంపి తీసుకొచ్చి శలపాక అడవిళ్ళల్లో వేసిండ్రు. ఇద్దరు ఉత్తర తెలంగాణ వాళ్ళు అన్నారు. అది ఉత్తర తెలంగాణ అతను ఒక్కడే మల్లన్న ఆలియాస్ కమలాకర్, ఇక్కడ తను ఇంకా జమున ఒక మహిళ, మీ మిగతా ఆరుగురు మిగతా ఆరుగురంతా ఛత్తీస్గఢ్ వాళ్ళే వాళ్ళు. నిన్న పాపం ఎప్పుడు వాళ్లకు మతలావులు పోయినాయో కుటుంబాల దగ్గరికి వాళ్ళ కడుపులు కట్టుకొని మా పిల్లలు ఎక్కడ ఎన్కౌంటర్లో రాలిపోయినరో, మా పిల్లలు ఎక్కడ చనిపోయినరో ఒక్కసారి మా పిల్లలని చూసి మా కళ్ళకద్దుకొని వద్దామని కొండంత దుఃఖంతో వాళ్ళు ఆ పిల్లల చూసుకుంటానికి వస్తే ఆ పిల్లల ముఖాలు సుధా చూడలే చూడలేకుండా చేసింది ఈ రాజ్యం. ఈ రాజ్యంలో ఏం జరుగుతుందో తెలంగాణలో, తెలంగాణ ఇంత కష్టపడి తెలంగాణను సంపాదించుకున్నారు. ఈ తెలంగాణలో ఏమేమి జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది? గోదావరి దాటిండ్రా, గోదావరి అవతలు ఉన్నారా వాళ్ళు? గోదావరి దాటలేదు వాళ్ళు. మావోయిస్టులు అనే వాళ్ళే ఈ గోదావరి దాటి ఎప్పుడు ఈ తెలంగాణ వైపు రారు. వచ్చిండ్రు అంటే వాళ్ళు బతకరు. కానీ అటువైపులల్లే పట్టుకొని వాళ్లకు విషం పెట్టి చంపి శలపాక అడవులలో ఇక్కడ ఎన్కౌంటర్ అయినట్టు పడేసిండ్రు. ఎక్కడోళ్ళు అక్కడ పడేస్తే ఇట్లా బొక్క బొర్ల పడడం, ఇట్లే చేయడం. మీరు అంటే టీవీలలో వచ్చిన దానికి సెల్లులలో చూసిన దానికి మనకు అంతా ఒక్క తీరే ఉన్నాయి. కామ్రేడు జమునను జబ్బ నరికేసి ఈ రెక్క వెనకకేసిండ్రు. మల్లన్నను ఇంట్లో నరికి ఇంత పొడుగున్న మల్లన్నను మోకాళ్ళ వరకు ఏడి కాడికి చెక్కి ఆయన వయసు పోయింది పాపము. ఆయన కాళ్ళకు పట్టీలేసుకున్నాడు నడవనికి. ఆయనను ఎట్లా చితక చితక కొట్టి ముఖాళ్ళల్లో అది లేకుండా మలిసి వేసిండ్రు. వాళ్ళ మీద పాయింట్లు మాత్రమే, చొక్కాలు మాత్రమే అవపడుతున్నాయి, ఏమి గుర్తు లేకుండా. ఇంకొక మిత్రునికైతే కాళ్ళు లేవు, ఇంకో మిత్రునికి ఇట్లా నరికి రకరకాల దిక్కులల్లా పడేసిండ్రు. అది ఎన్కౌంటర్, ఉరుకుతా అంటే ఎన్కౌంటర్ అయిందని, లేకుంటే పాక్కుంటా పోతా అంటే ఎన్కౌంటర్ అయిందని అట్లా చెప్పుకోనీకి ఇది బూటకమని, ఇది అసలైన ఎన్కౌంటర్ వాళ్ళకు మాకు జరిగింది అన్నట్టు వాళ్ళు చెల్లా చెదరం పడేసిండ్రు. ఆ చెల్లా చెదరం కాదు, వాళ్ళని పట్టుకొని విషం ఇచ్చి చంపేసిండ్రు ఆ కామ్రేడ్స్ను వాళ్ళు. అక్కడ దాన్ని మేమేమంటున్నామంటే బూటకం బూటకం ఎన్కౌంటరు, విషం ఇచ్చి చంపేసిండ్రు. ఒక్క సంవత్సరం కాడి నుంచి వెళ్ళి, ఒక్క సంవత్సరం కింది నుంచి వెళ్ళి, ఆనాటి నుంచి వెళ్ళి ఈనాటి దనక మార్చి పోయిన సంవత్సరం మార్చి నుంచి వెళ్ళి మొదలు పెడితే ఈరోజు ఇంతవరకు ఆ ఎన్కౌంటర్లు తప్పలేదు. ఇవాళ ఆదివాసులైతేంది, ఆడవాళ్ళని అనకుండా ముసలి ముత్తుగా అనకుండా ఎంతో మందిని చంపేసుకుంటూ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని ఇది చేస్తుండ్రు. ఇది కగారులో ఒక భాగం అని చెప్తున్నా. నిన్నగాక మొన్న వరంగల్ అతను టేకులగూడెం కామ్రేడ్ ఏశవన్న అయితేంది, ఆ ఏశవన్న నుంచి వెళ్ళి మొదలు పెడితే సంతోష్ నుంచి వెళ్ళి ఇవాళ ఆయన సుధాకర్ నుండి కాసబోయిన రవి, సీమల నరసన్న, సుమన్ భాయ్, రజిత, ఇంత నుంచి ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ కనుక అప్పటి నుంచి వెళ్ళి పోయిన సంవత్సరం నుంచి వెళ్ళి మళ్ళా మొన్న ఏప్రిల్ ఐదు తారీఖు నుంచి వెళ్ళి ఈ బూట పెనుకొంటలు సాఫ్ చే స్టార్ట్ చేసిండ్రు వాళ్ళు. ఇంకా తప్పలేదు ప్రజల మీద, ప్రజలను ఇట్నే ఇప్పుడే ఇట్లే చంపేస్తూ ఉండ్రు. ఆ బూట పెనుకొంటర్లు ఈ రాజ్యం ఇట్లా చేస్తుంది. ఇదంతా ఈ తెలంగాణ యువతల తెలంగాణలో జరుగుతుంటే ఇది రేవంత్ రెడ్డిదే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఓట్లకి ఏమంట వచ్చిండు, ప్రజలల్లో ఓట్లు ఏమంట తీసుకున్నాడు ఆయన ప్రజల నుంచి వెళ్ళి ఓట్లు తీసుకొని ఇవాళ ప్రజలను చంపుడు. ఇవాళ ఈ టీఆర్ఎస్ పోవాలంటే మాజీలు వాళ్ళు వీళ్ళు అందరకము టీఆర్ఎస్ను తరిమి కొట్టి ఇవాళ కాంగ్రెస్ తీసుకొచ్చి కాంగ్రెస్ రాజ్యంలో సుఖపడదామని తెచ్చి ఇవాళ కాంగ్రెస్ కాంగ్రెస్ పాలనలో బూట వెనుకొంటలు జరుగుతున్నాయి. ఇవాళ ఈ రాజ్యానికి తెలుసు. నిన్న నాకు తెలిసినప్పుడు నిన్న నేను ఆ శవాల చూద్దామని పోతే నేను ఈలాగానే మాట్లాడుతుంటానని నన్ను నిన్న ములుగు అడవుల్లో నన్ను అరెస్ట్ చేసిండ్రు. ములుగు అడవులు అంటే గట్టమ్మ కీటేటు, అడవి మల్లంపల్లి దగ్గర ఆ సమీపంలో బస్సు చుట్టుముట్టి బస్సు చుట్టుముట్టి బస్సు నుంచి నేను వస్తానని ఒక ద్రోహి ఇచ్చిన సమాచారంతో నేను నన్ను చుట్టుముట్టి బస్సుల నుంచి వెళ్ళి బయటికి తీస్తూ ఉంటే నన్ను ఎందుకు తీస్తాను, నా నేను ఏంది, నేను ఏమనుకుంటాను, నేను ద్రోహినా దొంగనా, ఒక ఆడ మనిషి అని చూడకుండా ఇంతమంది బస్సులు ఎక్కిండ్రు, నన్ను దింపేస్తుండ్రు, మీరు ఎందుకు దింపేస్తుండ్రు నన్ను అంటే వాళ్ళు ఏం దిగమ్మా నువ్వు దిగు, పైనుంచెళ్ళి మాకు ఆర్డర్ వచ్చింది, నేను దించేయమని, నువ్వు ఆ శవాల కాడికి పోతే నువ్వు బూట పెనుకోడరు అని చెప్తావు, నువ్వు మీ అమరుల బంధుమిత్రుల సంఘంలో ఓ రాష్ట్ర కమిటీ నాయకురాలు నువ్వు, నీ రాష్ట్ర కమిటీ ఈడికి వస్తుందంటే ఇవాళ అక్కడ ఎవరు సిఎల్సి వాళ్ళు పౌరాకుల సంఘము అక్కడ కోర్టులో కేసేసిండ్రు, మీరు వచ్చి ఇక్కడ శవాల కాడ మాట్లాడదామా అని వస్తుండ్రా, ఈ శవాల దానిక శవాల కాడికి పోకుండా అందుకే నిన్ను ఆపేస్తున్నాము. ఇంకొక ఆయన సిఐ ఈ ములుగు నుంచి వెళ్ళి చాలా చాలా మంది అంటే ఇంకా దూరం దూరం స్టేషన్లకి వెళ్ళి సుధా వచ్చిండ్రు. అక్కడ నాకేం చెప్తానంటే నిన్ను మేమేమంటలేము, మేము చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు ఆ శవాల కాడికి పోకూడదు, ఆ శవాలను చూడకూడదు, ఆ శవాలు తరలేదనక మాదుపులే ఉండాలి. మీకు ఏమనిపిస్తుంది? నిజానికైతే నాకు షుగరు ఉంది, బీపీ ఉన్నది, థైరాయిడ్ ఉంది, నన్ను నడు నడి రోడ్డు మీద ఇబ్బంది పెడుతుండ్రు అని మాట్లాడినప్పుడు తీసుకొచ్చి నన్ను కారులో కూర్చుండబెట్టి, నువ్వు వాటర్ తాగుతావా శాంతక్క, నీకేం కావాలో టిఫిన్ తింటావా, టీ తాగుతావా, నువ్వు అన్నం తింటావా? అవి మా వాళ్ళ రక్తం మాంసం ముద్దలు. నిజంగా మేము తినడం అంటే వాళ్ళు పెట్టిన భోజనం తినాలంటే ఇవాళ ఒక మీడియా ఛానల్ ముందు మాట్లాడుతున్నామంటే మా వాళ్ళ రక్తం ముద్దలంటే మా చచ్చిపోయిన అమరులు, వాళ్ళు జీవం ఉన్నోళ్ళు కాదు, జీవం పోయిన వాళ్ళు. వాళ్ళని ఒక్కసారి కళ్ళతో చూసి వెనుకో మర్రి వద్దామంటే ఈ రాజ్యం నన్ను అక్కడ చేరుకోనివ్వలేదు, నన్ను వాళ్ళని చూడనివ్వలేదు. గడ్డి పరకల్లాగా ప్రాణం ఇచ్చిండ్రు. పచ్చని అడవులు ఎర్రబారినాయి. ఒక్కసారి వాళ్ళని చూసి వాళ్ళ తల్లులు అత్తే ఆ అమరులం కన్నా తల్లులు, ఆ ఏడుగురు అమరులం కన్నా తల్లిని ఒక్కసారి చూసి వాళ్ళ కడుపులో తలబెట్టి ఏడుద్దామనుకున్నాను. ఎందుకంటే నేను ఒక బిడ్డను కోల్పోయినా, తోడబుట్టిన అన్నను కోల్పోయినా. ఇదంతా ఆవేదన బంధుమిత్రుల సంఘానికి ఉంటుంది. ఒకప్పుడు శవాలు ఇవ్వలేదు. ఈ శవాలు ఇవ్వని కారణం అమరుల తల్లులు తండ్రులు అందరూ కలిసి శవాలు ఇవ్వనికి రెండు వేల రెండు వేల రెండులా ఒక సంఘం అంటూ పెట్టుకున్నారు సార్. ఆ సంఘంలో మేము అమరుల కుటుంబాలమే, ఇంకా ఏం కాదు, మేము కొట్లాడదానికి వత్తలేము, ఇంకా ఏం వత్తలేము, మీరు చూడనీయకుంటే సైలెంట్గా నన్ను పంపి అని చెప్పినప్పుడు ఇంకోసారి రావద్దమ్మా, నువ్వెంత షార్ప్గా ఉన్నావు, నువ్వెంత షార్ప్గా మాట్లాడుతున్నావు అనేది వాళ్ళు నన్ను అడిగి నన్ను మల్లంపల్లి కనుక తీసుకుపోమ్మంటే అక్కడే బస్సు ఆపి బస్సు ఎక్కి ఆరపల్లె కాడ ఈమెను దింపి పొమ్మని. అంటే ఈ రాజ్యము చనిపోయిన వాళ్ళని సుధా చూడనిస్తలేదు.
దానికి ఏబిఎంఎస్గా ఇది బూటకు ఎన్కౌంటర్ అని మేము ఖండిస్తున్నాము. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, జోహార్లు ఏడుగురు అమర వీరులకు. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. పోరాటంలో పోయేది ఏమీ లేదు.